హలో,
ఏంట్రా కాలేజీలో మా వాడిని కొట్టి పెద్ద మగాల్లా ఫీల్ అవుతున్నావు?
వాడిని కొట్టి నేను మొగాడిని కాలేదురా, నేను మొగాడిని కాబట్టే వాడిని కొట్టా.
అయితే ఓ ప్లేస్ చెప్తా, దమ్ముంటే ఇక్కడికి రారా.
వస్తున్నా.
రేయ్ వాడు వస్తున్నాడు.
రే, నేను ఒక్కసారి చెప్తా, రెండు సార్లు చెప్తా, మూడోసారి చెప్పను. రండ్రా. రేయ్, మీరు ర్యాగింగ్ చేసేటప్పుడు మీకు ఆనందంగా ఉంటుందేమో, నాకు మాత్రం కోపమో రేంజ్లో వస్తుంది. అయినా నేను మీకు ఒకసారి కూల్గా చెప్పా, రెండోసారి కూడా చెప్పా, మూడోసారి చెప్పనని మీకు కూడా తెలుసు. అది తెలిసి కూడా భయపడతానని బెదిరిపోతానని ఫోన్ చేసి లొకేషన్ చెప్పి నన్ను ఇక్కడికి పిలిచి మరీ కొట్టించుకున్నారు కదరా. ఇంకోసారి ఇది రిపీట్ అయిందనుకో, వైఫైలా మీ మీద వాలిపోయి మరీ వాయించేస్తాను నా కొడకొల్లారా. సతీ కాఫీ.
తెస్తున్నానండి. బాబు గారు,
వీడొకడు దేని కాఫీ కపత్లేలో తెలీదు.
ఏంట్రా ఏమైంది?
మణి, అయ్యో మణి, ఏమైంది నాన్న? ఈ దెబ్బలేంటి? ఏమైందిరా?
అమ్మా ఏం కాలేదమ్మా, నువ్వు కూర్చో. ఏం లేదు, బైక్ స్కిడ్ అయ్యి వచ్చేటప్పుడు అలా పడి తలకి చిన్నగా.
ఏం కాలేదంటావేంట్రా? ఏ సతీ, వెళ్ళి త్వరగా ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురా.
రేయ్ ఏం కాదమ్మా, టెన్షన్ పడకు అమ్మా, చిన్న దెబ్బేగా.
అయ్యో సతీ, త్వరగా రా.
వస్తున్నాడు అమ్మగారు.
ఎంత రక్తం. నాన్న.
డాడీయా?
ఒరే, కాలేజీకి వెళ్తున్నావా?
వెళ్తున్నాను డాడీ.
బాగా చదువుకుంటున్నావా?
చదువుకుంటున్నా daddy.
Good, keep up.
Okay daddy.
Janaki.
వస్తున్నానండి, జాగ్రత్త.
అలాగే అమ్మా.
బాబు గారు, నిజంగా మీ బైక్ స్కిడ్ అయిందా?
రేయ్
అదేం కాదు, నాకు తెలుసులేండి, మీరు ఎవరినో నాలుగు పీకుంటారు.
నిన్ను పీకక ముందే అది అక్కడ పెట్టి దొబ్బేయ్.
నా కిచెన్లో పనుంది.
ఎలా?
కాలేజీకి కొట్టుకోవడానికి వస్తున్నారా, చదువుకోవడానికి వస్తున్నారా చెప్పండి.
వీడు చాలా ఎక్కువ చేస్తున్నాడు సార్, అందుకే కొట్టాను. నా ముందు ఎవరైనా బాధ పెడితే నేను చూడలేను సార్, వాడు ఎవడైనా సరే.
నేను ఎవరిని ర్యాగింగ్ చేయలేదు సార్, జస్ట్ పరిచయం చేసుకున్నాను అంతే.
పరిచయం కాదు సార్, ర్యాగింగ్ చేస్తున్నాడు వీడు.
What are you talking? అతను మీరు మన కాలేజ్ స్టూడెంట్స్ కలిసి ఎన్నుకున్నటువంటి anti ragging squad leader. College committee మీ స్టూడెంట్స్ అంతా కలిసి తీసుకున్నటువంటి నిర్ణయం అది.
వాడి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ని చూసి వాడికి ఆ పోస్ట్ ఇచ్చారు సార్, పర్సనల్ బిహేవియర్ని చూసి కాదు. కమిటీని కొని స్టూడెంట్స్ని తన్ని గెలిచాడు సార్, నిజాయితీతో మాత్రం కాదు.
అంటే కాలేజ్ కమిటీనే తప్పు చేసిందంటావా? ఓకే, అతను ఇప్పుడే సస్పెండ్ చేస్తున్నాను. అయితే యాంటీ ర్యాగింగ్ స్క్వాడ్ లీడర్గా నువ్వు పనిచేస్తావా? కమిటీతో నేను మాట్లాడతాను. యాంటీ ర్యాగింగ్ స్క్వాడ్ లీడర్గా నువ్వు చేస్తావా?
చేస్తాను సార్. మన కాలేజ్కి వచ్చే స్టూడెంట్స్కి ర్యాగింగ్ అంటే ఏంటో తెలియకుండా చేస్తాను సార్.
ఓకే, ఫార్మాలిటీస్ అని ఇప్పుడే కంప్లీట్ చేయిస్తాను. Just take up the job.
రేపు జరగబోయే బైక్ రేస్లో చూపిస్తాగా.
మణి, మణి!
నానా,
ఏమండి?
ఏంటి నాన్న ఈ బ్లడ్? అరే రక్తం చూడండి నాన్న, రక్తం వస్తుంది.
నానా, ఇంత చిన్న దెబ్బకే నువ్వు అంత బాధపడుతున్నావే. నువ్వు ఇలా దెబ్బలతో వచ్చినప్పుడల్లా నేను మీ అమ్మ ఎంత కంగారు పడుతున్నావో తెలుసా? మా బాధ నువ్వు అర్థం చేసుకోవడం లేదురా. నువ్వు బైక్ రేసులకని షికార్లకని తిరుగుతూ ఉంటే నీకేమన్నా అయిందనుకో, మేమిద్దరం ఎంత టెన్షన్ పడతామో తెలుసా? ఒక్కసారి నేను ఆలోచించావా?
సారీ నాన్న, ఇంకోసారి అలా వెళ్ళను. మీరు చెప్పినట్టే వింటాను నాన్న.
సారీ.
కూర్చోండి, ఇది చాలా కాన్ఫిడెన్షియల్.
అన్నా, వాడికి తెలిసిపోయింది.
అవునరా, వాడికి మన గురించి తెలిసిపోయినట్టుంది. మనం చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. లా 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 లా.
ఈ వర్క్ మొత్తం కంప్లీట్ చేయాలి. నీకేమైనా డౌట్స్ వస్తే డాడీని అడుగు. ఓకే?
ఓకే అమ్మా.
హాయ్ పాపా, how are you? ఏం చెల్లమ్మా, బాగున్నావా?
ఏంటన్నయ్య ఈ మధ్య ఇంటికి రావడం మానేశావు?
చెప్పలేనంత పనమ్మా, కొత్త బిజినెస్ కదా, ఫుల్ బిజీ. బావగారు, మన కొత్త బిజినెస్ పెద్ద సక్సెస్ అయినందుకు కంగ్రాచులేషన్స్. ఇందండి, తీసుకోండి.
మీ అన్నయ్యకి భోజనం రెడీ చేయి.
అలాగే. నువ్వు రాస్తూ ఉండు.
ఏంటి బావగారు చాలా సీరియస్గా ఉన్నారు?
మన కంపెనీ పేరు చెప్పుకుని నువ్వు చేస్తున్న ఇల్లీగల్ పనులు నాకు నచ్చట్లేదు. నువ్వు చేస్తున్న ప్రతి నాన్ సెన్స్ డీటెయిల్స్ నా దగ్గర ఉన్నాయి.
అయితే తెలిసిపోయిందనమాట. నేనే అనవసరంగా టెన్షన్ పడుతున్నాను, ఎలా చెప్పాలా అని.
డాడీ, ఈ లెక్క ఎలా చేయాలి?
ఓహో, ఇదా? దీన్ని మైనస్ అంటారమ్మా. మనకు అవసరం లేని దేన్నైనా తీసేయొచ్చు.
ఏమండి, మీకు అన్నయ్యకి ఫుడ్ రెడీ, రండి కలిసి భోంచేద్దాం.
చెల్లెమ్మా, మీ ఆయనకి బెండకాయ కూర చేసి పెట్టు. లెక్కల్లో చాలా వీక్గా ఉన్నాడు. లెక్కలంటే ఈ బుక్కుల్లో లెక్కలు కావు బావా, ఎదుటి మనిషిని అంచనా వేయడంలో.
అవును, నీ విషయంలో నా అంచనా తప్పింది. అందుకే నీ అకౌంట్లన్నీ క్లోజ్ చేస్తున్నాను. Get out. ఇంకెప్పుడు నాకు కనిపించకు.
సూపర్.
ఈ ల్యాండ్ మొత్తం గవర్నమెంట్ వారి ఆర్డర్ మేరకు వేలం వేయటం జరుగుతుంది. ముందుగా గవర్నమెంట్ వారి పాట పన్నెండు లక్షలు.
పదిహేను లక్షలు.
ఇరవై లక్షలు.
ఇరవై రెండు లక్షలు.
ఇరవై ఐదు లక్షలు.
థర్టీ లాక్స్.
ఈ ల్యాండ్కి ముప్పై లక్షలా?
అదే నాకు అర్థం కావడం లేదు.
చాలా ఎక్కువ కదా?
అవును, ముప్పై లక్షలు ఫైనల్.
అన్నా, నువ్వు చెప్పినట్టే చేసావన్నా.
ఆక్షన్ అయిపోయిందా?
అయిపోయిందన్నా. ముందుగా ప్లాన్ చేసినట్టుగానే వేస్ట్ ల్యాండ్కి ఎక్స్ట్రా మనీ పెట్టేలా చేసి ముప్పై లక్షల రూపాయలకు ఫైనల్ చేసినామన్నా.
ఓకే, నేను చూసుకుంటాను.
ఏమండి కాఫీ.
బావా, తప్పైపోయింది, తప్పైపోయింది, తప్పైపోయింది బావా, తప్పైపోయింది బావా. బావమరిది బావ బ్రతుకు కోరుకుంటాడంటారు, అలాంటి నేను నీ బ్యాట్ కోరుకున్నాను. నన్ను క్షమించు బావా, నాకు బుద్ధి వచ్చింది.
ఏ ఏ ఏం కావాలో చెప్పు.
ఇదే నీలో ఉన్న ఈ క్వాలిటీ నాకు నచ్చింది బావా.
ఏ ఏ ఏ అసలు ఏం కావాలో చెప్పు.
అది నువ్వు మొన్నక ల్యాండ్ కొన్నావే, అదే వేలంలో ముప్పై లక్షలు పెట్టి.
బావా, మా వైఫ్కి ఆ ల్యాండ్ పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. కావాలంటే మరో ఐదు లక్షలు వేస్తాను. ముప్పై ఐదు లక్షలకి ఆ ల్యాండ్ నాకు ఇచ్చేస్తావా?
సడన్గా నీకు బుద్ధెందుకు వచ్చిందో, మా మీద ప్రేమ ఎలా పుట్టిందో, మీ ఆవిడికి ఆ ల్యాండ్ ఎలా నచ్చిందో నాకు తెలుసు. ఆ ల్యాండ్ పక్కన ఒక కమర్షియల్ కాంప్లెక్స్కి పర్మిషన్ వచ్చింది కాబట్టి, ఆ ల్యాండ్ లక్షల్లో నుంచి కోట్లలోకి వెళ్ళింది కాబట్టి, ఇంకాసేపు నువ్వు ఇక్కడే ఉంటే ఏ ల్యాండ్ కోసం అయితే వచ్చావో అదే ల్యాండ్లో పాతించేస్తాను. Out, get out.
Hello అమ్మా, ఎక్కడా?
హలో, వచ్చేస్తున్నా నాన్న.
ఎంతసేపు?
అయ్యో వస్తున్నా, అందవే నాన్న, పది నిమిషాలు వచ్చేస్తాం.
త్వరగా రండి. డాడీకి ఇవ్వు.
ఆ ఇస్తున్నా, మాట్లాడు.
ఏమంటుంది?
మీతో మాట్లాడుతుందట.
హాయ్ తల్లి.
డాడీ నీతో కట్టిపో.
ఇదిగో మేం పక్కనే ఉన్నాం, పదిహేను నిమిషాల్లో వచ్చేస్తాం, ఓకేనా? నువ్వు అల్లరి చేయకుండా డ్రైవర్ అంకుల్తో ఆడుకుంటూ ఉండు, సరేనా?
Okay Bye.
bye. Bill తీసుకో.
ఏమండి?
రై, ఎవరు అది? డ్రింక్ చేసి డ్రైవ్ చేస్తున్నారా?
హాయ్ బావా. మారాను, మన్నించు అన్నాను, చంపేస్తా అన్నావు, అందుకే చంపేద్దామని వచ్చాను.
దుర్మార్గుడా, అన్నయ్య కదా అని పార్ట్నర్షిప్ ఇస్తే ఆయనే చంపాలని చూస్తావా?
ఒరేయ్, చెల్లమ్మను స్మూత్గా డీల్ చేయండి రా.
లక్ష్మి, చంపేస్తాను.
రేయ్, బాండ్ పేపర్స్ తీసుకొని రండి. నన్ను పాతేస్తానన్నావు, నువ్వే పైకి వెళ్ళిపోతున్నావు.
రేయ్, లోపటేసి కారుతో సహా తగలబెట్టండి. పెట్రోల్ బంక్ బ్లాస్ట్ అయింది, బ్లాస్ట్లో చచ్చారు అని పేపర్ వాళ్ళు రాసుకుంటారు. వెళ్ళండి.
హలో
సార్, నేను మేనేజర్ రవిని మాట్లాడుతున్నా.
చెప్పండి రవి.
ఆ లోకనాథం మనల్ని మోసం చేశాడు. వాణ్ణి నమ్మి పార్ట్నర్షిప్ ఇచ్చారు, సహాయం చేద్దామని షూరిటీ ఇచ్చారు. కానీ వాడు మాత్రం బ్యాంక్స్కి ఐపీ పెట్టాడు. ఇప్పుడు బ్యాంకు వాళ్ళు మన ప్రాపర్టీ సీజ్ చేస్తామని నోటీసులు పంపుతున్నారు.
అమ్మగారు భోంచేయండి అమ్మగారు.
నువ్వు వెళ్ళి తిని పడుకోరా, నేను అయ్యగారు బాబు వచ్చాక తింటాను.
అలాగే అమ్మగారు.
ఏంటిది, రోజు తొందరగా వచ్చి తను రాలేదు, బాబు కూడా ఇంకా రాలేదు.
డ్రైవర్ పోనీ.
ఏమండి, ఏంటి వాళ్ళ ఇంత లేటయింది? అబ్బాయి కూడా ఇంకా రాలేదు. అదుగో వచ్చినట్టున్నాడు.